నువ్వేమి చేసింది?
కాదురా,
ఎంత కాయ?
ఇక ఇంత పొడవు పోయింది. బట్ట వేసుకొని ఏం చేస్తారు నువ్వు?
నేనేం చేయలే.
ఏం చేస్తారు మీరు?
నేనేం చేస్తా?
ఏం చేస్తే?
ఆకలాయా?
ఆ?
బజ్జి తాగితే. బజ్జి, బజ్జి, బజ్జి తాగితే.
అవునా? అట్లా పని చేస్తువా?
మా అమ్మ చేతి లేదన్నా?
చేస్తువా? చేస్తున్నా?
లేదురా స్వామి. ఏ నా కొడుకు ఫోన్ పే రాలే.
ఇంకా ఫోన్ పే రాలా?
అవునా?
ఇంకా రాలేదురా మెసేజ్ కూడా.
పంపిస్తా పోరా.
ఎవడా?
ఇప్పుడు వేస్తా పో.
ఏ ఇప్పుడే?
నెట్వర్క్ ఆన్ చేసింది బాబు. పో. వేస్తా పోరా.
యాలక, ఎలా?
మళ్ళీ మళ్ళీ అబ్బయ్యా, వాడు నన్ను మింద ఎత్తుకొని నా బట్ట అన్నా.
యాలక, యాల వాడు. ఏయ్, ఏయ్, రాయిడా.
మళ్ళీ
ఓర్దాన్ని
అయ్యో నా బట్ట, గుగ్గు నా బట్ట,
మా యొక్క ఎంతగా ఏడుస్తానంటే ఎంత పొడిచినాను నువ్వు?
నా బట్ట.
మా అమ్మ దగ్గర నాకు రాదు నో. అదే ఏడుస్తా.
ఏంది?
ఏందో
కాదురా, నన్ను మిందకి ఎత్తుకొని కొంగేసుకుని నా బట్ట కుమ్ముతానా?
ఏం చేస్తావు పని? చేస్తావు నా పని?
మా ఇల్లు 5,000 వచ్చింది నీకు.
5,000 అయినా 5 పైసలు కూడా రాలేదు ఇంకా.
5,000 అయిందనికి ఏడుస్తాను, 10,000 అంటే పనుకునేసింది.
ఓస్ని కెటింగో.
ఓ లేదు
పోయి వేస్తా పోరా.
లేదురా, ఇచ్చలేదురా.
5,000 వేస్తా. అకౌంట్లో.
అక్క రాక పదమ్మా.
యాకే పద పోయా. వాని చేత కాలేదు.
పో, పోయా, పో, పిలుచుకోని పోయా. లే ముక్కుడు మాకు పో, పో. లే పంది పిల్లలే. నువ్వు రాతే.
ఎవర్రా పొంది పిల్లలు?
దాటిందని చెప్పి ఎనరు నా మాట ఇలా.
రేయ్, నా బట్ట లేడీస్ వచ్చినప్పుడు అద్దెకు బద్దకొండల గుగ్గు నా బట్ట లేకుండా అంటే పుచ్చకాయలు పేలిపోతాయి.
ఏ పోయా పాపా. పుచ్చకాయలు లేడీస్ అంటే నాకు తెలియదు ఇంగ్లీష్.
ఆ లేడీస్ రా. ఏమి అంటే నేనేమన్నా పుచ్చకాయలు పేలిపోతాయంటే లేడీసేరా?
ఏమనింది నువ్వా? లేడీస్ అంటే? లేడీస్ అంటే ఎవరు?
ఎవరు? నేనే.
నువ్వు లేడీస్ పెద్ద ఆంటీ ఉన్నట్లు.
ఆ ఓ నా బట్ట గుగ్గు నా బట్ట. What nonsense your talking?
What
Nonsense your talking bloody.
what nonsense your talking?
ఆ
అట్లంటే నాకు తెలియదు అనుకోద్దా?
ఏమి?
యా నానిపోయింది సెంచి కిందకేసిన.
అయ్యో నా బట్ట గుగ్గు నా బట్ట గట్ట గట్ట గుగ్గు నా బట్ట. రేయ్, ఏం రా చెత్త చెత్తగా మాట్లాడుతాడు, చెత్త నా బట్ట అని.
పాపా నువ్వెంత కొట్టు, నువ్వెంత తిట్టు, ఈ పిరుంగల పళ్ళు నన్ను చంపే సమాధి చేస్తాయి.
ఆ ఆ అవును. ఆహా, ఏమైతుంది?
పాపా నిన్ను చూస్తా ఉంటే ఆహా నీ కళ్ళు చెబుతున్నాయి నన్ను ప్రేమించాయని, నీ పెదవులు చెబుతున్నాయి నన్ను మాట్లాడాలని. నిన్నే ప్రేమించాలని, నిన్నే ప్రేమించాలని,
నీ కళ్ళు చెప్తున్నాయి.
యాడప్ప ప్రేమ? ఏమో ప్రేమ అంటే ప్రేమ ఇప్పుడు మగానికి అట్లే. బేవర్స్ నా బట్ట. ఏయ్, what happen? What happen?
What happened లే, గిట్ హ్యాపెన్ లే.
మరేమయ్యా?
వద్దు పోయే.
యాటికి?
5 రూపాయలు కాయ అనేసి. ఏ కొట్టిన దానికి అది 10.
ఆ పిల్లలకి ఏందో ఒట్కాల ఆపరేషన్ అయిందంట. ఆపరేషన్ కాదంటే
ఏయ్
వట్టకాయలు కాదు, వట్టకాయలు.
ఒట్కాలే నేనంటండి ఇదే.
నాకు చూసినా నా పుట్టుకు 10 రూపాయలు.
ఆహా, నా పెట్టెకి తాళము తీసి చాలా కాలము. అబ్బా, పెట్టెకి తాళము తీసి అబ్బ చాలా కాలం. అబ్బ రోజు తాళము తీసే వాళ్ళు పట్టణం వెళ్ళి, వాడు రోజు తాళము తీసే వాడు పట్టణం వెళ్ళిపోయినాడు. నా తాళము ఒక్కసారి తీస్తావా?
రాళ్ళే ఊరికి నాకు స్విచ్ ఆఫ్.
స్విచ్ ఆఫ్ అయిపోయినారు నీకే.
లే
నీకు స్విచ్ ఆఫ్ అయిపోయి దగ్గర దగ్గర ఏడాది పొద్దు అయిపోతుంది. గమ్మునుండు.
ఏడాది నీకెట్లా తెలుసా?
నీకేరా? ఆ యాలంటే చూస్తాను కాబట్టి ఎప్పుడు ఏమనుకుంటాండవో?
ఎట్లా తెలుసా? ఏంది చూస్తాను లేదా? లే
నా బట్ట స్విచ్ ఆఫ్ నా బట్ట.
పెళ్ళయిందా?
No marriage, no marriage, no marriage.
No marriage.
I still కన్యా.
స్టీల్ పాత్రలో సిల్వర్ పాత్రలు అట్లాంటివి లేవు మొక్క.
అయ్యో నా బట్ట. ఏ నాకు పెండ్లి లేదు, నేను ఇంకా అది కూడా లేదు.
అదే పెద్ద సీము కొట్టు ఉన్నట్లున్నావు ఇంకా.
ఆయన ఎవర గుగ్గు నా బట్ట. రే నేను ఇంకా పెద్ద పాప కూడా ఏం లేదు.
పెద్ద పాప అయింది.
కావాలంటే చూడే.
నారాయణప్పకు చూపిపో, మా మామ
ఓకే. అయ్యో పిడిసి వస్తుంది అయిపో మళ్ళా.
మీ నాయనకు చూపిపో.
అయిపు చూసినట్టు ఇంకా అట్లా అయిపోయింది నల్లగా.
కమర పోయినాడే పాప.
ఎప్పుడు కళ్ళకు వస్తుందంట.
ఏందే ఏందే జగన్మోహన్ పాపా నీకు పెళ్ళయిందా?
అదే నా మగము. ఏయ్ తలారి, No marriage.
పాపా నాకు అట్లా ఇంగ్లీష్లో మాట్లాడొద్దా?
యాకో
యాకో ఏ దీనికి పైపు చెప్తాను.
ఏంటికి యాక నా బట్ట గుగ్గు నా బట్ట. Give respect and take respect. గుగ్గు నా బట్ట.
దేవో
Respect and take respect.
నిన్నేటికొత్త సిర్లేకంతా నువ్వంటే గివ్ రెస్పెక్ట్.
చెరువులకి ఏంటికి? ఓర్ నా బట్ట చెరువులకంటారు నా బట్ట గుగ్గు నా బట్ట బేవర్స్ నా బట్ట బెత్తులు నా బట్ట అలక నా బట్ట ముచ్చు నా బట్ట మునకాయ నా బట్ట మోట నా బట్ట సన్న నా బట్ట బుడ్డోడా.
One second, repeat.
ముచ్చిన బట్ట, మునకైన బట్ట, అలకన బట్ట, బేవసిన బట్ట, బెత్తల బట్ట, గుగ్గున బట్ట, సన్నాసిన బట్ట, మోటన బట్ట, బుడ్న బట్ట, సన్నోడ, మోటోడ, బుడ్డోడ.
ఎవరు పుట్టాడా?
నువ్వేనా?
లే.
ఏరా?
నన్ను బుడ్డోడు అనద్దా?
ఎలా?
బుడ్డోడు బుడ్డోడు అంటే?
అంటే?
గుడ్డలు ఊడి తీసే.
ఓడి యార గుడ్డలు ఓడిసిన నా బట్ట, గుడ్లు లేవు, పాత బట్టలు లేవు.
మొదలే పెద్దదే. నిన్ను చూస్తా ఉంటే నీకు పెండ్లు కాకుండా అంతలా ఎట్లా?
ఏమైతుంది? ఏంటివి?
పెండ్లు కాకనే
ఆ,
అంతంత.
ఏంటివి?
ఎట్లా?
ఏంటివి?
సామాన్లు.
సామాన్లు.
అంటే ఈ సామాన్ ఏ ఈ రింగ్ సామాన్.
ఏం సామాన్లు నా బట్ట? ఏ, don't touch me.
నా దగ్గర టచ్ ఫోన్ లే.
Bloody scoundrel.
నువ్వుకే phone.
That's I don't like మగోళ్ళు.
ఇది మోస్ట్లీ ఐసిఐసి సిలబస్ ఉండాలి.
నో నో నో, అంత CBSE syllabus.
CBSE syllabus అట్లా. ఆ ఇంగ్లీష్ వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
యాట్రా నా బట్ట, నేను ఇంగ్లీష్ వెళ్తా, నేనేంటికి వాళ్ళెంటికి వస్తారు?
నేర్పించాకే.
నో.
నువ్వే వాళ్ళు తాగిపోతావు.
అయ్యో నా బట్ట.
వాళ్ళ దగ్గర ఏడుకోతానంటే నువ్వు పోతావు కదా.
రేయ్!
నీ చేత కాకపోతే పోవాల్సిందే.
పాపా.
ఈ సొమ్ములంతా ఎట్లా సంపాదించినటువంటి?
ఎట్లా?
ఆటలాడి, పాటలు పాడి, డాన్సులాడి, కాను చేసి సంపాదించినటివి.
ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత?
డబ్బులు ఇవ్వాలా? 1600.
రయ్యం పొగలు నాకు వేయాలి.
మరి?
రయ్యన్న చెప్పు, పొగలన్న చెప్పు.
ఆ, ఓర్ నా బట్ట, రయ్య కాదు, పొగలు కదరా నా బట్ట, గుగ్గు నా బట్ట.
చెప్పు, రయ్యి పొగలు నాకు వేయాలి. అంటే ఈ నడుములు పొగలు బిజీగా ఉంటే ఫ్రీగానే ఉంటే ఇప్పుడేం లేదు లోడ్ పొగలు లైట్ ఏడిదే?
ఆ, ఏయ్ రయ్యంతా డ్రామాలు ఆడతావు, పొగలంతా పనుకుంటావు. ఇంక నాకెప్పుడు అంట? ఆ?
ఏ సండే ఖాళీగా ఉన్నాను రా.
యా సండే? నీకు సండేను లేదు, ముండేను లేదు, రారా. ఇంక 2 ఏళ్ళు పోతే నీకు స్విచ్ ఆఫ్, ఫుల్ డౌన్ అయిపోతుంది మళ్ళా.
ఏ అంతలే.
ఆ?
నీ తగ్గు.
అందుకే మీ అప్పని పెళ్లి చేసేమని బిన్నా.
పెండ్లు చేసేయాలి చూస్తాను నేను.
ఆ, ఇంక 2 నెలల టైము.
నేను లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్ చేసుకుంటా.
మళ్ళా ఫుల్ డౌన్. నీ మగానికి లవ్వా?
ఈ ఊర్లో ఉంది నాకు లవరు.
ఎవరమ్మా?
ఆడ కూర్చోని చూడు. ఆయమే నా లవరు, సిన్సియర్ లవ్ మాది.
కాదురా, ఆయమ్మకు పైన ఏజు లేదు, కింద గేజు లేదు, ఏమని ఎట్లా నువ్వు లవ్ చేసింది?
అంగన్వాడికి పోయినప్పుడు ఆయమ్మకి అంగన్వాడికి పోయినప్పుడే లవ్ చేసింది ఆయమ్మ నేను.
అవునమ్మా.
ఆడ కూర్చోని చూడడా.
అట్లయితే ఆయమ్మ ఎట్లయితే నీకు శనగిత్తనాలు, పాలు అంతా ఇస్తానింది.
అగ్గ ఆడ కూర్చోని చూడడా. అరే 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 అరే, మా డార్లింగ్ ఏమన్నా నాకన్నా ముందుగా వయసు.
లే, ఆయమ్మకు మెత్తగా అయిపోయింది, గమ్మునుండా చేతుల కళ్ళు.
ఎంత? పాపా,
నిన్ను చూస్తా ఉంటే ఆహా, ఏ వస్తావా మేనత్త కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
ఆ?
వస్తావా మేనత్త కూతురా, నీకు చూపిస్తా గంగమ్మ జాతర.
ఏ తెంచు తెంచు బాగా తెంచు, ఏ తెంచు తెంచు బాగా తెంచు, ఏ తెంచినా నువ్వే తెంచకున్నా నువ్వే, ఆపకుండా కన్న కన్న మందకున్న.
ఏ దంచవే మేనత్త కూతురా, చూపిస్తా గంగమ్మ జాతర. ఏయ్ దిగు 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 నాగా నాగన్న,
చెప్పప్పయ్యా, నేనేం చెప్పాలని చూస్తున్నా?
నా మాట విని మా మామను.
నువ్వు వస్తావాగా నలతకి చేస్తాను వాడిని మళ్ళీ పోరు నాటికి.
ఇప్పుడు మైక్ సెట్ అయింది.
ఆ.
నాకు ఎట్లుందంటే వాడికి ఎట్లుంది?
ఏడదప్పా.
పాపా, ఇంతకీ రా పదమ్మ.
ఆ.